Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. మన తెలుగు హీరోలలో టాప్ ఎవరు అని అడిగితే మనకు మొదట గుర్తొచ్చే పేర్లు పవన్, మహేష్, ఎన్టీఆర్. యూత్లో వీళ్లకున్న క్రేజ్ అంతా ఇంతా కాదు. మాస్ క్లాస్ తేడా లేకుండా అన్ని రకాల ఆడియన్స్ వీరి సినిమాలంటే పడి చస్తారు. వీరి కలయికలో ఒక మల్టీ స్టారర్ వస్తే బావుండు అని మనలో చాలామందికి అనిపించే ఉంటుంది. ఈ హీరోలను మనం సినిమాల్లో పక్క పక్కన చూడలేదు. కానీ డైరెక్టర్ trivikram మూవీ లాంచ్లో junior N T R, power star Pawan కళ్యాణ్ని పక్క పక్కన చూశాం. దీంతో చాలా వరకు ఫ్యాన్ వార్స్ తగ్గిపోయాయి. అయితే పవన్ కళ్యాణ్, మహేష్ బాబులు కూడా ఇలా ఏదైనా ఈవెంట్లో కలిసి ఫోటో దిగితే అసలు మన టాలీవుడ్లో ఇక ఫ్యాన్ వార్సే ఉండవు. ఇదే ఆలోచన డైరెక్టర్ త్రివిక్రమ్కి వచ్చిందో ఏమో కానీ పవన్ కళ్యాణ్ హీరోగా trivikram డైరెక్ట్ చేసిన Agnyaathavaasi సినిమా ఆడియో లాంచ్కి సూపర్ స్టార్ మహేష్ బాబుని స్వయంగా ఇన్వైట్ చేశారట. ఫ్యాన్ వార్స్ పక్కన పెడితే పవన్ మహేష్లు జల్సా కంటే ముందు నుండే మంచి స్నేహితులు. trivikram కూడా మహేష్ బాబుకి మంచి స్నేహితుడు. ఈ సాన్నిహిత్యంతో trivikram పవన్ కళ్యాణ్ వెళ్ళి మహేష్ బాబుని స్వయంగా ఇన్వైట్ చేశారు. మహేష్ కనుక ఈ ఆడియో లాంచ్కి అటెండ్ అయితే టాలీవుడ్లో ఏ ఫ్యాన్ వార్స్ ఉండవు. ఆ ఉద్దేశంతోనే trivikram ఇలా ప్లాన్ చేశారట. trivikram ఇలా చేయటం మీకు కరెక్ట్ అనిపిస్తే ఎస్ అని, రాంగ్ అనిపిస్తే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్లో పోస్ట్ చేయండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.